Doctor VIJAYBHASKER, orthopedic surgeon. What are the soft tissue injuries అంటే, మన బాడీలో మనకు muscles, ligaments, tendons various body జాయింట్స్లలో, body బోన్స్లలో ఉంటాయి. ఎప్పుడైతే మనకు స్కిన్ పైన కానీ స్కిన్ లోపల ఇంజురీస్ అయినప్పుడు, ఆర్ కంట్యూషన్ కానీ లాసరేషన్ కానీ ఉన్నప్పుడు, దానిలో స్కిన్ నుంచి మొదలెట్టి లోపల ఉండే ఫేషియా, అలాగే muscles, tendons, even nerves, vessels కూడా ఇంజురీ అయ్యే ఆస్కారం ఉంటుంది. దానికి తోడు మనకు జాయింట్స్ చుట్టూ ఉండే లిగమెంట్స్ అంటాం. ఇది లిగమెంట్. ఈ లిగమెంట్స్ ఎప్పుడైతే మనకు ఇంజురీ అవుతుందో, ఆ లిగమెంట్ స్ట్రెయిన్, స్ప్రెయిన్ వల్ల కూడా మనకు సాఫ్ట్ టిష్యూ ఇంజురీ లాగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఆబ్వియస్గా మనకుండే ఈ టెండాన్స్ ఉంటాయి. ఈ టెండాన్స్లలో కూడా కొంత ఇంజురీ, ఇన్ఫ్లమేషన్ వల్ల మనకు టెండినైటిస్ రావడం, అలాగే ఈ ఎల్బోలలో బర్సా అని ఉంటుంది, సాఫ్ట్ టిష్యూ. అది ఫ్రిక్షన్ని కంట్రోల్ చేసి స్మూత్గా ఉంటుంది. అందులో కూడా మనకు ఇంజురీ అవటం వల్ల బ్లడ్ క్లాట్ చేయడము, లేకపోతే కొంత ఇన్ఫ్లమేషన్ చెంది అది మనకు సివియర్ పెయిన్ రావడం. So sprains, strains, bursitis, tendinitis, contusion, lacerations, ఇవన్నిటికీ సంబంధించిన సాఫ్ట్ టిష్యూ ఇంజురీస్ మనం పరిగణలోకి తీసుకుంటే, స్పెసిఫిక్గా మనం డే టు డే ప్రాక్టీస్లో ఎక్కువ ప్రజలు సింపుల్ ఇంజురీస్ కానీ మేజర్ ఇంజురీస్లో are infection వల్ల కానీ ఇలాంటి soft tissue pains, soft tissue problems వస్తాయి. సో సాఫ్ట్ టిష్యూ ఇంజురీస్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం చూసేది లోకలైజ్డ్ పెయిన్. ఆ ఏరియాలో మనకు నొప్పి రావడం, వాపు రావడం, ఎర్రబడ్డం అండ్ మూమెంట్ తగ్గిపోవడం, డిఫార్మిటీ డెవలప్ అవడం. ఈ ఐదు క్యారెక్టర్స్ మనము సాఫ్ట్ టిష్యూ ఇంజురీస్లో కామన్గా చూస్తుంటాం. సో ఎప్పుడైతే మనం పర్టికులర్గా ఈ ఐదు సిమ్టమ్స్ కనపడతాయో, ఆ ఐదు సిమ్టమ్స్ను పరిగణలోకి తీసుకొని ఆ లోకలైజ్డ్గా మనం ఎక్స్రేస్, బేసిక్ ఎక్స్రేస్ చూడాలి. ఎందుకంటే బోన్కి ఏమైనా రిలేటెడ్ ఇంజురీస్ ఉన్నాయా? సో when బోన్కి రిలేటెడ్ ఇంజురీస్ లేకపోతే దాన్ని స్పెసిఫిక్గా మనం కనుక్కోవడానికి ultimate investigation is MRI. So ఎంఆర్ఐలో మనకు స్ప్రెయిన్ కానీ, స్ట్రెయిన్ కానీ, ఆ టెండాన్ ఉబ్బడం కానీ, లేకపోతే లిగమెంట్ ఉబ్బడం కానీ, లేకపోతే బర్సా ఇన్ఫ్లేమ్ అవడం కానీ, ఇరిటేట్ అవడం కానీ మనకు బయటపడతాయి. ఒకసారి మనకు స్పెసిఫిక్గా అది ఏదైతే కంట్యూజన్, సపోజ్ స్కిన్ కంట్యూజన్ కానీ స్కిన్ లాసరేషన్ మనకు కంటికి కనబడుతుంది కాబట్టి దాన్ని స్పెసిఫిక్గా డయాగ్నోజ్ చేసి మనం చెప్పగలుగుతాం. కానీ ఏవైతే sprain, strain, ligament, bursitis, tendinitis లాంటి ప్రాబ్లమ్స్ మనకు బయటికి కనపడవు కాబట్టి వాటిని అల్టిమేట్లీ ఎంఆర్ఐ ద్వారా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేదంటే క్లినికల్గా కూడా ఒక ఆర్థోపెడిక్ సర్జన్ స్పెసిఫిక్గా ఏ సమస్య అనేది మనం ఎగ్జామిన్ చేయటం వల్ల చెప్పుకోగలుగుతాం. సో ఇలా మనము ఈ కంట్యూజన్ కానీ, స్ప్రెయిన్ కానీ, లిగమెంట్ వన్స్ కన్ఫర్మ్ అయింది ఎంఆర్ఐ ద్వారా మనకు తెలిసి వచ్చిందంటే దానికి తగ్గట్టుగా మనము ట్రీట్మెంట్ ఇవ్వాలి. First and foremost rest the part. అంటే రెస్ట్ the part అంటే ఆ పార్ట్ని కదలనివ్వకుండా ఒక స్ప్లింట్ ద్వారా కానీ ఒక పట్టీ ద్వారా మనం కంప్లీట్ రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్తో పాటు పెయిన్ ఉంటుంది, పెయిన్ని కూడా కంట్రోల్ చేయాలి. లోకల్ ఆయింట్మెంట్స్ కానీ, లినిమెంట్స్ కానీ, స్ప్రేస్ కానీ ఆర్ పెయిన్ కిల్లర్స్ ఇవ్వటం వల్ల వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అవుతుంది. దానికి తోడు అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ సస్పీషియస్ ఉంటే ఒక యాంటీబయాటిక్ కోర్స్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే లోకల్ కంట్యూజన్స్ కానీ, బర్సైటిస్ కానీ, లేకపోతే టెండినైటిస్ కానీ లోకల్ ఇన్ఫెక్షన్ అంటే బ్లడ్ క్లాట్స్ వలన కానీ, లేకపోతే బాడీలో ఉండే కొన్ని ద్రవాల వలన ఇన్ఫెక్షన్ చేరొచ్చు. అది బ్యాక్టీరియల్ కావచ్చు, ఇతరత్ర ఏ ఆర్గనిజమ్స్ అయినా కూడా వాటిని యాంటీబయాటిక్ థెరపీ ద్వారా మనం కంట్రోల్ చేయకపోతే, పెయిన్ ఒకటే కంట్రోల్ చేస్తే ఆ ప్రాసెస్ ఆగడం కష్టం అవుతుంది. కాబట్టి యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్స్ ఇస్తూ, ఆ పార్ట్‌కు రెస్ట్ ఇస్తూ, ఎంఆర్ఐ రిపోర్ట్ ప్రకారం సింపుల్ స్ప్రెయిన్ అయి ఉంటే అది 4 to 6 weeks rest ఇవ్వటం వల్ల రికవరీ అయ్యే ఆస్కారం ఉంటుంది. Otherwise complete rupture, ligament rupture అయి ఉంటుంది, కంప్లీట్ బర్సైటిస్ బ్యాడ్లీ ఉంటుంది, తప్పనిసరిగా సర్జికల్ ఇంటర్వెన్షన్ ద్వారా ఆ యొక్క సమస్యని తగ్గించే విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు. ఇలా సాఫ్ట్ టిష్యూ ఇంజురీస్లో మనం స్పెసిఫిక్గా లిగమెంట్ ఇంజురీ అయితే, పార్షియల్ లిగమెంట్ ఇంజురీ అయితే సరైన పద్ధతిలో ప్లాస్టర్ వేసి రెస్ట్ ఇచ్చి pain killers, antibiotics, local pain relievers ఇవ్వటం వల్ల మనం హీల్ చేయొచ్చు. అదే కంప్లీట్ స్ట్రెయిన్ అయితే, కంప్లీట్ స్ప్రెయిన్ అయితే కంపల్సరీ సర్టన్ ఇష్యూస్లో లిగమెంట్స్ దానంత అదే అతకడం కష్టం కాబట్టి ఓపెన్ చేసి సర్జికల్ రిపేర్ అంటే ఆ లిగమెంట్ మనం రిపేర్ చేయడం వల్ల మనకు ఈ స్ప్రెయిన్స్ తగ్గుతాయి. అదే బర్సైటిస్లో మనకు బర్స మొత్తం చెడిపోయి రికవరీ అయ్యే ఆస్కారం లేకపోతే ఆ యొక్క ఓపెన్ సర్జరీ ద్వారా అంటే ఇనిషియల్గా పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్ ఇవ్వడం, తర్వాత తగ్గని పరిస్థితిలో అంటే ఒక సమ్ టైమ్స్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చి కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. అయినా కూడా తగ్గకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో బర్సా ఎక్సిషన్ చేసి అలాంటి సమస్యను రాకుండా చేయడంలో ఈ బర్సైటిస్లో మనం ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. అంతేకాకుండా కంట్యూజన్ ఉంటే యూజువల్గా స్ప్లింటింగ్, యాంటీబయాటిక్ మెడిసిన్స్ ఇవ్వటం వల్ల దానంతట అదే రిగ్రెస్ అయి తగ్గే ఆస్కారం ఉంటుంది. లాసరేటెడ్ వూండ్ అయితే దాన్ని ప్రాపర్ కేర్లో యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్స్ ఇస్తూ దానికి తోడుగా లాసరేటెడ్ ఇంజురీని రిపేర్ చేయడం వల్ల మనకు రికవర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వెరీ రేర్గా major issues, soft tissue injuries with other cause of muscle injuries ఉంటే వాటిని మనం సరైన పద్ధతిలో rest, medicines, antibiotic therapy and sometimes suturing కూడా చేయాల్సి వస్తే చేయడం వల్ల మనం ఈ యొక్క సాఫ్ట్ టిష్యూ ఇంజురీస్ని హీల్ చేసే ఆస్కారం కూడా ఉంటుంది.